హాయ్ నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి Guntur Special అల్లం పచ్చడి చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు రెండు చూద్దరు కానీ. వన్ కప్ అల్లాన్ని తీసుకోవాలి. ఇది అల్లాన్ని బాగా క్లీన్ చేసి పీసెస్ కింద కట్ చేసుకోండి. అదే కప్పుతో బెల్లం తీసుకోండి. ఈ కప్పుతోనే చింతపండు తీసుకోండి. ఈ మూడు కాసేపు ఎండలో పెట్టండి, ఎందుకంటే వీటిలో ఏమైనా చ చమ్మగా ఏమైనా ఉన్నా సరే అవి డ్రై అనేది అయిపోద్ది. నెక్స్ట్ ఒక పదిహే ఒక పది నుంచి పదిహేను వరకు ఎండుమిర్చి, ఒక గుప్పుడు అల్ వెల్లుల్లి. నెక్స్ట్ ఇవి వచ్చేసి నేను ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఏంటి అంటే ధనియాలు, జీలకర్ర, ఆవాలు. ఫస్ట్ ఈ మూడు ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇది వచ్చేసి దానికి తాలింపు, మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి వేసి తాలింపు అని పెడదాం. ప్రాసెస్లోకి వెళ్దాం రండి. ముందుగా వచ్చేసి మనం ఆల్రెడీ ఎలాగా జీలకర్ర, అల్లం ఇవి ఎలాగా మనం ఫ్రై చేసేసాం కాబట్టి ఇప్పుడు అల్లం ఫ్రై చేసుకుందాం. కొంచెం ఆయిల్ హీట్ ఎక్కగానే అల్లం వేసేయండి. మీరు ఏ కప్తో తీసుకున్నారో అదే కప్పుతో అన్ని మెజర్మెంట్స్ అనేవి తీసుకోండి. ఇది వచ్చేసి వన్ మంత్ నిల్వ ఉంటుంది పచ్చడి అనేది. ఇప్పుడు ఈ ముక్కలు అనేవి కొంచెం బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా రోస్ట్ చేస్తూ ఉండాలి. ఇవి బాగా ఫ్రై అవుతూ ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇవి వచ్చేసి బాగా ఫ్రై అయిపోయినాయి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఇది ఫ్రై అవ్వడానికి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది. ఇప్పుడు ఇవి మిక్సీ జార్లోకి తీసేసుకోవచ్చు. చూసారు కదా, ఈ కలర్ అనేది రావాలి. ఫ్రై అవుతుంటే ఆ ఫ్లేవర్ అనేది మీకు తెలుస్తుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది. అల్లం కదా, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇడ్లీ, దోశ దేంట్లోకైనా టిఫిన్లోకి పర్ఫెక్ట్ కాంబినేషన్ ఇది. ఇప్పుడు వచ్చేసి ఎండుమిర్చి కూడా ఫ్రై చేసేసుకోవచ్చు. రోస్ట్ ఎండుమిర్చి కూడా బాగా బ్లాక్గా వచ్చినట్టు ఫ్రై చేసుకోకూడదు, మీడియంగా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. బాగా బ్లాక్గా వచ్చినట్టు ఫ్రై చేస్తే ఏమవుతుందంటే అదొక టేస్ట్, మీడియంగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి ఇంకోండి బాగా ఫ్రై అయిపోయినాయి. చూసారా, ఈ కలర్లోకి వస్తే సరిపోద్ది. ఇప్పుడు ఇవేంటంటే సైడ్కి తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై చేసాను కదా, ఇవన్నీ పక్కకు తీసేసుకొని ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేయండి.
నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు చింతపండు మనం తీసుకున్నాం కదా, వన్ కప్ చింతపండు. వన్ కప్ చింతపండుకి అదే కప్పుతో వన్ కప్పు వాటర్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే స్టవ్ ఆన్ చేస్తాను. స్టవ్ ఆన్ చేసి ఈ వాటర్ అనేవి ఇందులో వేసి ఇది బాగా బాయిల్ అవ్వాలి. ఈ వాటర్ అనేవి బాగా బాయిల్ అయ్యాక అప్పుడు చింతపండు అనేది వేయాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి ఇందాడ మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా జీరా అండ్ ఆవాలు, అవి ఒకసారి మెంతులు, ఇవి ఒకసారి గ్రైండ్ చేసేస్తాం. ఫస్ట్ కొంచెం కచ్చాపిచ్చాగా బాగా మెత్తగా, మీకు ఎంత వీలైతే అంత మెత్తగా బాగా గ్రైండ్ చేయండి. మెత్తగా వేసి అవ్వట్లేదు ఇవి. ఇప్పుడు చూసారా ఫ్రెండ్స్, ఇలా గ్రైండ్ అయింది కదా. ఇవి వచ్చేసి మెంతులు, ఆవాలు, జీరా, ధనియాలు గ్రైండ్ చేసుకున్నాం. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి అల్లం కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అల్లం అండ్ వచ్చే నెక్స్ట్ వచ్చేసి మీకు చెప్పాను కదా వెల్లుల్లి ఇప్పుడు తీసుకోండి అని, ఈ వెల్లుల్లి కూడా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది బాగా గ్రైండ్ చేశాను కదా, ఇది ఒక బౌల్లోకి తీసుకోండి. ఇంతలా గ్రైండ్ అవ్వాలి బాగా మెత్తగా. ఇదంతా ఒక బౌల్లో చెప్పకూడదు. ఇది ఇలా అయిపోయాక నెక్స్ట్ ఇప్పుడు వచ్చి ఎండుమిర్చి కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఎండుమిర్చి కూడా గ్రైండ్ చేసేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వాటర్ అనేది బాగా బాయిల్ అవుతుంది. ఈ బాయిల్ అయినప్పుడు ఈ చింతపండు అనేది పిక్క ఏమీ లేకుండా నీట్ ఇది బాగా పిక్కలు ఏమీ లేకుండా బాగా శుభ్రంగా చేసి పెట్టుకోండి. దాన్ని ఇప్పుడు వాటర్ చూసారా బాయిల్ అవుతుంది. ఇప్పుడు ఈ చింతపండు అనేది ఈ బాయిలింగ్ వాటర్లో వేసేయండి. వేసిన వెంటనే ఆఫ్ చేసేయకండి, కొంచెం వాటర్లో చింతపండు ఉడికేలాగా ఉంచండి. ఈ మిరపకాయలు అనేది ఇలా ఫ్రై చే మిక్సీ బాగా గ్రైండర్ పెట్టేసా, అయిపోయింది ఇది పేస్ట్ అనేది. ఇప్పుడు వచ్చేసి చింతపండు చూసారా బాగా ఉడికింది. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసి చల్లారేదాకా పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్నాక ఇది కూడా మిక్సీ పట్టేయాలి. మొత్తం మూడు కలిపి ఒకసారి గ్రైండ్ చేసేయాలి. గ్రైండ్ చేసాక నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను.
ఫ్రెండ్స్, ఇప్పుడు చింతపండు కూడా వేసి బాగా గ్రైండ్ చేశాను. ఈ పేస్ట్ అనేది ఇలా అయింది. ఇందాక మనం ఆల్రెడీ గ్రైండ్ చేసాం కదా అల్లం, అది కూడా ఇంకొకసారి ఈ మూడిట్లి బాగా గ్రైండ్ చేసేయండి. చేశాక మీకు ఎంత రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసుకోండి. ఇప్పుడు గ్రైండ్ చేసినప్పుడే వేసేసుకోండి. ఇప్పుడు గ్రైండ్ అనేది చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మొత్తం అంతా గ్రైండ్ చేస్తాను అన్ని ఐటమ్స్. చూసారు, ఇలా పేస్ట్లా అయింది. నెక్స్ట్ ప్రాసెస్లో ఇప్పుడు వన్ కప్ ఆయిల్ అనేది తీసుకున్నాను. పచ్చళ్ళలోకి గానుగ నూనె అయితే చాలా బాగుంటుంది సన్ఫ్లవర్ ఆయిల్ కన్నా. ఇప్పుడు ఆవాలు వేస్తున్నాం, చిట్టుపట్లాడాలి. మినప్పప్పు, శనగపప్పు అన్నీ వేసేస్తున్నాం. ఇవి బాగా ఫ్రై అయ్యాక అప్పుడు ఎండుమిర్చి అనేది వేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇవి అనేవి బాగా ఫ్రై అవుతున్నాయి కదా. నెక్స్ట్ కొంచెం కచ్చాపిచ్చాగా దంచుకున్న అల్లం వెల్లుల్లి కూడా వేసేయండి. నెక్స్ట్ ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసేయండి. బాగా ఫ్రై అవ్వాలి ఇవి. ఇంగువ కూడా వేసేయండి ఇందులో. బాగా ఫ్రై అవ్వాలి ఇంగువ కూడా. ఇంగువ, నెక్స్ట్ చిటికెడు పసుపు కూడా. ఇప్పుడు ఈ ఫ్రై అనేది బాగా ఫ్రై అయింది కదా. నెక్స్ట్ ఈ పేస్ట్ అనేది వేసేయండి. జాగ్రత్తగా వేసుకోండి, నూనె అనేది మీదకి వస్తుంది. ఒకసారి పేస్ట్ అంతా ఇలా కలపండి బాగా. చూడండి ఫ్రెండ్స్, ఇది బాగా ఇలా ఫ్రై అయ్యాక మనం వన్ కప్ బెల్లం అనేది తీసుకున్నాం కదా, ఈ బెల్లం కూడా ఇందులో వేసి బాగా బెల్లం అనేది కరగాలి, దగ్గరగా అవ్వాలి మిక్స్ ఇదంతా. ఇలా కలుపుతూ ఉండండి, మొత్తం ఇదంతా దగ్గరికి అవుతుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇది అనేది రెడీ అయిపోయింది. బెల్లం వేసాం కదా, బెల్లం కూడా కరిగిపోయింది. కరగడానికి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది, అయిపోయింది. సైడ్ చూసారా ఆయిల్ అనేది ఎలా వచ్చిందో. అంతే ready. Yummy yummy tasty tasty Guntur special అల్లం పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.